Hi everyone, welcome to J R S jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. అన్నీ కూడా new designs and simple jewellery అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. సో మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. చాలా చాలా మంచి కలెక్షన్ అయితే పెట్టాను. I hope మీకు కలెక్షన్ అన్నీ కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. అండ్ ప్రతి ఒక్క జ్యువెలరీకి విత్ ప్రైజెస్తో సహా పెట్టాను అనమాట. ఆ ప్రైజెస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా మనం జ్యువెలరీ కలెక్షన్ అయితే చూద్దాం. చూసే ముందు ఫస్ట్ ఒక జుమ్కా రివ్యూ అయితే చూద్దాము. సో ఇది ప్రీవియస్ వీడియోలో ఫైవ్ డేస్ బ్యాక్ పెట్టాను అనమాట. రిసీవ్ చేసుకున్న మ్యామ్ ఇలా మనకు ఫీడ్బ్యాక్ ఇచ్చారు. Thank you so much ma'am feed feedback ఇచ్చినందుకు. అండ్ ఇంకా జ్యువెలరీ కలెక్షన్ అయితే చూద్దాం. ఫస్ట్ వచ్చేసి గోల్డ్ రిప్లికాలో చైన్ కోరల్స్ విత్ లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ వస్తుందన్నమాట. న్యూ లాంచ్ అండి, చాలా అంటే చాలా బాగుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఇది గోల్డ్ డిజైన్ అనమాట. Gold copy and gold copy replica necklace అనమాట. ఎనామిల్ అండ్ విత్ మీకు కుందన్తో అయితే వస్తుందన్నమాట. అండ్ చాలా చాలా మంచి డిజైన్ అండి, చాలా లేటెస్ట్ డిజైన్స్ అనమాట. ఇంకొక బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అండి విత్ లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ అనమాట. సో ప్రైస్ కూడా వచ్చేసి మీకు ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్ అనమాట. టూ బ్యాంగిల్స్ వస్తాయి. సైజెస్ వచ్చేసి టూ ఫోర్ నుంచి టూ టెన్ వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ న్యూ మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో వస్తుందండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ చంపస్వరాలు అండి, సిక్స్ హండ్రెడ్ అనమాట. With moissanite stone and pink and green stone కాంబినేషన్లో వస్తుంది. గుట్టపూసలు ఇలా మీకు ఇలా హ్యాంగింగ్స్ లాగా అయితే ఇచ్చేసారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చే నెక్స్ట్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్కి పర్ల్ హారం అండి. సో పర్ల్ హారం త్రీ లైన్స్తో కస్టమైజ్ చేసింది అనమాట. టూ ఎంఎం బిట్స్ అండ్ మంచి నీట్గా క్యాప్స్ ఇచ్చేసి కస్టమైజ్ చేశారు. అండ్ బ్యాక్ కూడా మీకు ఫుల్ లింక్స్ అయితే ఉన్నాయి. లెంత్ వచ్చేసి ట్వంటీ సిక్స్ వరకు, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వరకు అయితే పెట్టుకోవచ్చు అనమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, విక్టోరియన్ పాలిష్ విత్ మీకు ఇలా కుందన్ డ్రాప్స్ వచ్చేస్తాయి అనమాట. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. గాడ్ మోటివ్తో ఉన్నాయి అండ్ వితౌట్ గాడ్ మోటివ్తో కూడా ఇంకొక సెట్ ఉంది, చూపిస్తాను. ఇది వచ్చేసి వితౌట్ గాడ్ మోటివ్ అండి. ఇలా విక్టోరియన్ పెండెంట్స్ అయితే వస్తాయి అనమాట. ఇన్విజిబుల్ చైన్ అయితే వస్తుందన్నమాట. ఇన్విజిబుల్ చైన్ అంటే ఏమీ లేదండి, చైన్ మనకు కనిపించి కనిపించినట్టు ఉంటుందన్నమాట. అక్కడక్కడ మనకు ఇలా పెండెంట్స్ వచ్చి చాలా గ్రాండ్గా కనిపిస్తాయి దూరం నుంచి. దూరం నుంచి మనకు చైన్ అనేది కనిపించవు, కానీ ఆ డ్రాప్స్ కానివ్వండి, ఆ పెండెంట్ కానివి కనిపిస్తాయి అనమాట. సో పెట్టుకుంటే కూడా ఒక మ్యాజికల్ లాగా ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి డైమండ్ రిప్లికాలో నెక్లెస్ అండి. ఇది న్యూ డిజైన్ అనమాట. టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అయితే పడుతుంది అనమాట. మంచి ఎమరాల్డ్ అండ్ వైట్ స్టోన్ కాంబినేషన్లో అయితే వచ్చింది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కాంబో అండి, మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో మువ్వల హారం అనమాట. హారం with necklace with ear rings అండి. మళ్ళీ టోటల్ ఎంత అండి? ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. మీకు ఇంకొక బ్యూటిఫుల్ బ్లాక్ వైట్ చైన్ అండి, బ్లాక్ డైమండ్స్ చైన్ అనమాట. ఇది కూడా మీకు గోల్డ్ రిప్లికాలో ఉంటుంది. చైన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అండ్ మనం నెక్ పెట్టుకున్నప్పుడు కూడా చాలా షైన్ అవుతూ ఉంటుంది ఈ టైప్ చైను. అండ్ చాలా బాగుంటుంది అనమాట. బ్లాక్ డైమండ్స్ వచ్చి చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు కిడ్స్ సెట్ అయితే సెట్ చూడండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అనమాట. కాంబో మొత్తం కిడ్స్కి వచ్చే కిడ్స్ అనమాట. Chain, pendant, ear rings, finger ring and bracelet అయితే వస్తాయి అన్నమాట. ఇందులో మీకు కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇవి క్వాలిటీ వచ్చేసి మీకు రోజ్ గోల్డ్లో వస్తుంది. అండ్ చాలా చాలా బాగుంటాయండి. వెస్ట్రన్ డ్రెస్సెస్ మీదకైనా లేదంటే కిడ్స్కి ఫ్రాక్ మీద ఫ్రాక్స్ మీద కన్నా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అండ్ త్రీ ఎంఎం ఉంటుంది and four three point five ఉంటుంది. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ స్వరక్సీ పర్ల్ అండ్ లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ అనమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ హారం వచ్చేసి మీకు స్వరక్సీ పర్ల్లో ఫోర్టీన్ హండ్రెడ్ అండి. సైడ్ పెండెంట్స్ వచ్చేసి ఇలా మీకు విక్టోరియన్ పెండెంట్స్ అయితే వస్తాయన్నమాట. త్రీ స్టెప్స్ వస్తాయన్నమాట. ఇక్కడ కింద మీకు సిక్స్ ఎంఎం వస్తాయి. స్వరక్సీ పర్ల్స్ వచ్చేసి మీకు సిక్స్ ఎంఎం ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, విక్టోరియన్ నెక్లెస్ అనమాట. అండ్ ఈ టైప్ ఆఫ్లో ఇప్పుడు ప్రజెంట్ చాలా చాలా ట్రెండ్లో ఉన్నాయి. అండ్ ట్రెండ్లో ఉన్నాయి, కాస్ట్ కూడా చాలా ఓవర్ కాస్టే ఉన్నాయి అన్నమాట బయట చూసుకుంటే. అండ్ మన దగ్గర వచ్చేసి ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ అండి, thirteen hundred thirteen fifty or thirteen thirteen hundred final price అనేది మెన్షన్ చేస్తాను, నాకు ఐడియా రావట్లేదు. అండ్ ఇది రియల్ పిక్ అండి, మీరు చూసుకుంటే ఇలా ఉంటుందన్నమాట. అండ్ శారీస్ మీదకి బాగుంటుంది, వెస్ట్రన్ ఫ్రాక్స్ మీదకైనా ఫ్రాక్స్ మీదకైనా లెహంగాస్ పైన కైనా కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్స్ కదండి, నైట్ ఫంక్షన్స్కి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ త్రీ స్టెప్ హారం అండి. ఇది ఒక్క హారం వేసుకున్నారంటే చాలండి, ఇంకా వేరే జ్యువెలరీస్ ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదు, ఈ ఒక్క సెట్ సరిపోతుంది అనమాట. సో రే డైమండ్ రిప్లికాలో వస్తుంది, ప్రీమియం ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. సిల్వర్ పాలిషింగ్ అయితే కాదు, గోల్డ్ పాలిషింగ్ అనమాట. అండ్ బెస్ట్ క్వాలిటీలో వస్తుంది అనమాట. సో దీని మీదకి మీరు ఏదైనా చంపసవరాలు వేసుకునే వేసుకుందాం అన్నట్టుగా ప్లాన్ చేస్తుంటే ఇవి బాగుంటాయి చూడండి, ఇవి బాగుంటాయి అన్నమాట. సో వేసుకునే అలవాటు ఉన్న వాళ్ళకైతే ఇవి బాగుంటాయి అనమాట. ఇవి కూడా రియల్గా మీరు గోల్డ్లో చేపించుకున్నారేమో అన్నట్టే ఉంటాయి అనమాట. సో ఇవి కూడా మీకు డైమండ్ రిప్లికాలో వస్తాయి. అండ్ లేదు మాకు ఆ సెట్ మీద కాదు, దీనిపైనకి చంపసోరాల మీదకే ఇయర్ రింగ్స్ కావాలి మాకు, ఏదైనా పెండెంట్ సెట్ కావాలంటే ఇలా తీసుకోవచ్చు చూడండి. సో పర్ఫెక్ట్ మ్యాచింగ్ అండి, పర్ఫెక్ట్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అనేది ఇలా ఉంటాయి. అండ్ ఇలా ఇలా పెండెంట్ వస్తుంది అనమాట. మీకు ఇలా డిటాచబుల్ ఉంటుంది పెండెంట్, బీడ్స్లోకి పర్ల్స్లోకి చైన్స్లో కన్నా వేసుకోవచ్చు ఈజీగా. అండ్ రియల్లీ డైమండ్ లా గోల్డెన్ డైమండ్ లాగానే ఉంటుందండి. మీకు అయితే స్క్రూ స్క్రూ బ్యాక్తో వస్తే మీకు ఇక్కడ క్వాలిటీ కూడా తెలుస్తుంది. సో మీకు అంత ప్రైస్ ఎందుకు పడిందంటే బెస్ట్ క్వాలిటీ కాబట్టి, మీకు లుకింగ్ కూడా డైమండ్ లాగానే కనిపిస్తుంది కాబట్టి ఇలా ఉంటుందన్నమాట. సో చాలా రోజుల వరకు కూడా మాకు మీకు కలర్ షేడ్ అయ్యిపోయేది ఏముండదు. కావాల్సి చిన్నపాటి జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. స్ప్రే పెట్టుకున్నప్పుడు మనం స్ప్రే కొట్టకూడదు వేసుకున్నప్పుడు. సో అవి ఎవరికి అందరికీ తెలిసిన విషయమే, నేను స్పెషల్గా ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు. సో అందులో నేను వైట్ చూపించాను కదా, సో ఇంకొక సిమిలర్ డి సేమ్ పాలి క్వాలిటీలో మీకు ఇంకొక డిజైన్ అనమాట. సో ఇలా డిజైన్ ఉంటుంది, మీకు పింక్ అండ్ గ్రీన్ స్టోన్లో ఉంది. అండ్ ఇది కూడా చాలా బాగుంటుందండి. సో ఇయర్ రింగ్స్ అనమాట. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మీకు ఇక్కడ చిన్నగా రాలేదు, కొంచెం బిగ్ సైజే వచ్చాయన్నమాట, మీడియం సైజు.
నవరత్న పెండెంట్ విత్ స్టడ్స్ అండి. సో మోజనైట్ అనమాట, మోజనైట్ స్టోన్స్ వస్తాయి with kundan, moissanite with kundan. And దీని లాస్ట్ టైం నేను సిమిలర్ పెండెంట్లో చైన్ కాంబినేషన్లో పెడితే చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట కస్టమర్స్ నుంచి. అండ్ అది సోల్డ్ అయిపోయాయి. చాలామంది అడిగారు మళ్ళీ స్టాక్ అవుతాయా అని. సో ప్రజెంట్ సిమిలర్ అయితే కాలేదు కానండి, సేమ్ అయితే కాలేదు కానీ సిమిలర్ అయితే మళ్ళీ రీస్టాక్ అయితే అయింది. అండ్ లాస్ట్ టైం ఒక్క కలర్లోనే వచ్చాయి మనకు, బట్ ఇప్పుడైతే మనకి మంచి మంచి కలర్ కాంబినేషన్లో వచ్చాయి. చైన్ వచ్చేసి మీకు ఇలా ముత్యాల చైన్ అయితే వచ్చిందనమాట, రైస్ బాల్ చైన్ అయితే వచ్చింది. ప్రీమియం క్వాలిటీ కట్టుతీగతో కస్టమైజ్ చేసింది. ఇది మీరు పెండెంట్ డిటా డిటాచబుల్ ఉంటుంది, మీరు వేరే దాంట్లో మీరు కస్టమైజ్ చేయించుకునేటట్టు కూడా ఉంటుంది అనమాట. పెండెంట్ మీరు గోల్డ్లో గోల్డ్ చైన్కైనా లేదంటే ఏదైనా బిడ్స్లో కైనా కస్టమైజ్ చేయించుకోవచ్చు రైస్ పర్ల్ది తీసేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు జడావు కుందన చాంద్వాలి ఇయర్ రింగ్స్ అనమాట, పార్టీ వేర్వి. అండ్ మీకు దీంట్లో కోరల్స్ది కూడా పెట్టాను చూడండి. అండ్ వైట్ జడావు అండ్ గ్రీన్ జడావు, మీకు పింక్ కలర్లో అయితే ఇలా కలర్ కాంబినేషన్లో ఉన్నాయి. అండ్ బ్రైడల్గా ఉంటాయి, మీకు బ్యాక్ స్క్రూ బ్యాక్తో అయితే వస్తాయి అనమాట. కింద కూడా మీకు స్ట్రాబెర్రీ పంప్కిన్స్ అయితే హ్యాంగింగ్స్ లాగా ఇచ్చేసారు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఇది రియల్లీ రియల్లీ గోల్డ్ కాపీ అండి. అండ్ లుకింగ్ కూడా మీకు ఇక్కడ చూసుకోవచ్చు, రియల్ గోల్డ్ జుమ్కాస్ లాగానే ఉంటాయి అన్నమాట. కింద వచ్చేసి స్ట్రాబెర్రీస్ని హ్యాంగింగ్స్ లాగా ఇచ్చేసారు, స్ట్రాబెర్రీ విత్ బీడ్స్ని ఇలా హ్యాంగింగ్స్ లాగా వచ్చే ఇచ్చేసారనమాట. మరీ బిగ్ సైజ్ కాదు, అలాగని స్మాల్ సైజు కాదు, మీడియం సైజ్ అండి. సో ఫంక్షన్స్కి పెట్టుకోవడానికి మీకు చాలా కన్వీనియంట్గా ఉండేటట్టు సైజ్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. తైవాన్ కోరల్స్ మీకు తులిప్స్ అనమాట, తులిప్స్ విత్ నక్షీ బాల్లో కస్టమైజ్ చేసింది. లెంత్ ఎయిటీన్ ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట. బ్యాక్ లింక్స్ కూడా ఉన్నాయి, మీరు అడ్జస్టబుల్ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, ఇది వచ్చేసి మీకు జడావ్ డ్రాప్స్ మిడిల్కి వచ్చేసి ఇలా ఫ్లవర్ డిజైన్ పెండెంట్ అయితే వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఈ టైప్ ఆఫ్ చైన్స్ అయితే చాలా చాలా ట్రెండ్లో ఉన్నాయి. హసలీ with Ganesh pendant with matching ear rings అండి. సో ఇలా ఉంటుంది. క్వాలిటీ కూడా మీకు ఇక్కడ స్వరక్సీ పర్ల్ని హ్యాంగింగ్స్ లాగా అయితే ఇచ్చేసారు. స్వరోవ్స్కీ పర్ల్ అండ్ రైస్ పర్ల్ని హ్యాంగింగ్స్ లాగా అయితే ఇచ్చారు. సో ఇది ఫుల్ ఫ్లెక్సిబుల్ అయితే ఉంటుందండి. ఇది చూసారా, మ్యాంగో డిజైన్ జడావ్ పెండెంట్ వస్తుంది నవరత్నాల్లో, మీకు బ్లాక్ డైమండ్స్ ఇలా చైన్ అయితే వస్తుంది. ఇది కూడా లెంత్ వచ్చేసి మీకు ఎయిటీన్ ఇంచెస్ అయితే ఉంటుంది. సో టూ లింక్స్ అయితే ఉంటాయి, టూ are three links అయితే ఉంటాయి. సో అడ్జస్టబుల్, మీరు లాస్ట్ లింక్ పెట్టుకున్నా కూడా నైన్టీన్ ట్వంటీ వరకు అయితే రావచ్చు. ఇంకొక బ్యూటిఫుల్ చైన్ అండి, ఇది కూడా multi colour beads and Navaratna pendant with ear rings, Victorian polish అయితే వస్తుందన్నమాట. Moissanite with black diamonds.
So sixteen inches to seventeen ఇంచెస్లో customise చేసిన blue beautiful black bead chain చూడండి ఎంత బాగుందో చూడండి. ప్రజెంట్ అయితే ఈ పర్పుల్ కలర్లో మాత్రమే అవైలబుల్గా ఉందండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి, లక్ష్మీదేవి అమ్మవారిది విత్ మోజనైట్ అండ్ కోరల్ కాంబినేషన్లో అయితే వచ్చిందనమాట. ఎమరాల్డ్స్ని ఇలా హ్యాంగింగ్స్ లాగా అయితే ఇచ్చేసారు. అండ్ మీకు వచ్చేసి విక్టోరియన్ పాలిష్ అనమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ బ్లాక్ బెడ్ చైన్ అండి. ఇది కూడా మీకు డైమండ్ రెప్లికా పెండెంట్ వస్తుంది విత్ బ్లాక్ డైమండ్స్. ఇందాక మనం చైన్ చూసాం కదా, సో అదే చైన్ వస్తుంది అనమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ చైన్ చూద్దాం. ఇది కూడా త్రిబుల్ నైన్ అనమాట. రైస్ పర్ల్ అండి, ఫ్రెష్ వాటర్ రైస్ పర్ల్ అంటారు కదా, సో అవి అనమాట. Shell beads, so shell beads ఇందులో మీరు చూసుకుంటే రెండు కూడా టూ కలర్ షేడ్స్ అనేది డిఫరెన్స్ ఉన్నాయి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, టూ కలర్స్ కూడా డిఫరెంట్, కొంచెం లైట్గా కలర్ షేడ్ అనేది ఉంటుందన్నమాట. Gold and light white colour అలా ఉంటుంది. అండ్ ఇంకొక beautiful black bead chain pendant with pendant detachable ఉంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ ఇలా వస్తాయన్నమాట. మీకు ఆ స్టోన్ ఎమరాల్డ్ స్టోన్ పైన కార్వింగ్ వచ్చి చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇంకొక సెట్ అండి, అంకట్స్ నెక్లెస్ అనమాట. అంకట్స్ విత్ నక్షి కాంబినేషన్లో కస్టమైజ్ చేసింది. సింపుల్ అంటే సింపుల్, చాలా అంటే సింపుల్లో and best price and beautiful necklace అని చెప్పొచ్చండి. కంటేలో బ్యూటిఫుల్ నెక్లెస్ అంటే టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు ఇలా మోనాలిసా బీడ్స్ హ్యాంగింగ్స్ లాగా వచ్చేసాయి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా కొంచెం బిగ్ సైజే వచ్చాయి అనమాట. అంటే మనకు ఈ నెక్లెస్కి మ్యాచ్ అయ్యేటట్టు ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి అనమాట. అండ్ క్వాలిటీ వచ్చేసి మీకు యాంటిక్ అండ్ నక్షి గోల్డ్లో అయితే వస్తుందన్నమాట. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. అండ్ బ్యాక్ కూడా మీకు ఫుల్ లింక్స్ అయితే వచ్చేసాయండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి, సెవెన్ సిక్స్టీ అండి, సెవెన్ సిక్స్టీ అనమాట. ఓన్లీ సెవెన్ సిక్స్టీ. విక్టోరియన్ రాధాకృష్ణుల pendant with matching ear rings and premium quality కట్టుతీగ వస్తుందన్నమాట. ఈ బ్లాక్ బెడ్ చైన్ అయితే ఆఫర్లో అయితే పెట్టానండి. ఓన్లీ త్రీ నైంటీ నైన్ అనమాట. Three ninety nine free shipping అనమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్, ఇది కూడా మీకు చాలా బాగుంటుంది. శారీస్ మీదకి కానివ్వండి, ఈవెన్ ఫ్రాక్స్ మీద కైనా, లెహంగా లెహంగాస్ పైన కైనా చాలా బాగుంటుంది అనమాట. సో ఈ సెట్ కూడా మీకు డైమండ్ నెక్లెస్ లాగా ఉంటుంది అనమాట. లాస్ట్ టైం సిమిలర్ డిజైన్లో కొంచెం సింపుల్గా పెట్టాను. ఇప్పుడైతే విత్ ఇయర్ రింగ్స్తో మనకు న్యూ డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. సో జీజే పాలిష్లో మనకు లెవెన్ హండ్రెడ్లో బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అండి. ఇవి కూడా మీకు డైమండ్ రిప్లికా లాగా ఉంటాయి అనమాట, డైమండ్ బ్యాంగిల్స్ లా ఉంటాయి అనమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి. ఇది వచ్చేసి మనం ఎక్కువ మనం ఈ టైప్లో ఇప్పుడు విక్టోరియన్ పాలిష్లో ఈ టైప్లో మనకి ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉన్నాయి. ఇక్కడ నేను నెక్లెస్ కాస్ట్, పెండెంట్ కాస్ట్ మీకు వితౌట్ కంటే కావాలి అంటే తీసుకోవచ్చు, లేదా విత్ కంటే కావాలన్నా తీసుకోవచ్చు అనమాట. సో ప్రైజెస్ అనేది పెట్టాను, ఒకసారి చూసుకోండి. పెండెంట్ కాస్ట్ ఎలా, pendant with ear rings cost ఎలా పడుతుంది, విత్ మీకు చైన్ కాస్ట్తో చైన్తో సహా ఏం కావాలంటే ఏ కాస్ట్ పడుతుంది అనేది కూడా నేను ఇక్కడ మెన్షన్ చేశాను.
ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ చాలా అంటే చాలా బాగుంటాయి. ఎక్కువ మనం ఇది సిల్వర్లో చూస్తున్నాము, సిల్వర్లో కస్టమైజ్ చేపిస్తున్నారు అనమాట. సో బట్ సిల్వర్లో కస్టమైజేషన్ వచ్చేసరికి మనకు థర్టీ నుంచి ఫార్టీ థౌజండ్ వరకు పడుతుందండి. సో బట్ మనం రెప్లికాలోనే చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే పెట్టామన్నమాట. ఎక్కడ థర్టీ ఫార్టీ థౌజండ్, ఎక్కడ two thousand five hundred, two thousand seven hundred. So చూసుకోండి. ఇది కూడా ఇది వచ్చేసి మీకు కంప్లీట్ రోజ్ గోల్డ్లో వస్తుంది. ఇందాక మనం చూసింది సిల్వర్, సిల్వర్ విత్ విక్టోరియన్ పాలిష్లో వస్తుంది. ఇది వచ్చేసి రోజ్ గోల్డ్లో వస్తుంది అనమాట. అండ్ ఇది చూసుకున్నారా, బ్యూటిఫుల్ బ్యాంగిల్ అండి. ఇది కూడా మీకు కడా టైప్ ఉంటుందన్నమాట. సో ఇంకో ఇది కూడా మనకు ఆఫర్లో ఉందన్నమాట. అండ్ చాలా బాగుంటుందండి. ఇది కూడా మీకు రింకిల్ గోల్డ్లా ఉంటుందన్నమాట. సో ఇది పలక డిజైన్ అంటారనమాట. చాలా చాలా బాగున్నాయి. అండ్ ఈ బ్యాంగిల్కి మ్యాచింగ్ అయ్యేటట్టు ఇలా మీరు నెక్లెస్ తీసుకోవాలన్నా తీసుకోవచ్చు అండి. సో ఇది లాస్ట్ టైం సిమిలర్ డిజైన్లో నేను పెట్టాను, ఒక టూ లైన్స్తో వచ్చేటట్టు. బట్ వన్ డేలో సోల్డ్ అయిపోయాయండి. అంత డిమాండ్ ఉందన్నమాట ఈ సెట్కి. వన్ డేలో సోల్డ్ అయిపోయాయి. అండ్ చాలామంది మళ్ళీ రీస్టాక్ అవుతుందా అని అడిగారు అనమాట. సో ఇప్పుడైతే రీస్టాక్ అయ్యాయి. ఛానల్ చూస్తున్న వాళ్ళు అయితే కనుక ఫుల్ ఇప్పుడు రీస్టాక్ ఉన్నాయి, బట్ లిమిటెడే ఉన్నాయన్నమాట. అండ్ స్పెషల్ ఆఫర్లు కూడా ఉన్నాయన్నమాట. ఓనం స్పెషల్ ఆఫర్ ఉంది అండ్ ఓనం స్పెషల్ సెట్ అని కూడా చెప్పొచ్చు అనమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ స్టడ్స్ అండి, కోరల్స్ విక్టోరియన్ పాలిష్లో అయితే వస్తుందన్నమాట. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అండి. ఇప్పుడు కొన్ని డైమండ్ రిప్లికా బ్యాంగిల్స్ అయితే చూడండి. అండ్ ఇందాక సెట్ పెండెంట్ సెట్ అండ్ మీరు దానికి మ్యాచింగ్ అయ్యేటట్టు బ్యాంగిల్స్ కూడా తీసుకుందాం అనుకుంటే కనుక ఇక్కడ పెట్టాను. అన్నిట్లో అన్ని సైజెస్ అయితే అవైలబుల్గా లేదు లేవు. అండ్ మీరు ఇక్కడ ఒకసారి చూసుకోండి, ఏ సెట్లో ఏ డిజైన్లో ఏ అనే ఏ సైజు మాత్రమే అవైలబుల్ అనేది ఉన్నది అనేది కూడా నేను పెట్టాను. సో కొన్ని వచ్చేసి ఓపెనబుల్ ఉన్నాయి, అన్నీ కాదు. కొన్ని వచ్చేసి ఓపెనబుల్ హుక్ స్క్రూ టైప్ అలా అయితే ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఓపెనబుల్ ఉన్నవి ఒక సైజు కొంచెం తక్కువ ఉన్నా కూడా వచ్చేస్తాయి కాబట్టి so no problem. And price కూడా వచ్చేసి మీకు ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇవన్నీ కూడా న్యూగా వచ్చేసాయండి. సో ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే ఇందులో ఏదైనా నచ్చితే విత్ ప్రైస్తో సహా మీకు ఇక్కడ ప్రైస్ ఎక్కడో పెట్టుంటుంది, బట్ ఇక్కడ మీకు ఏది నచ్చింది సో మీరు ఆ ప్రైస్ ఉన్న పిక్ అండ్ ఇవి ఇది రెండు తీసి పెట్టండి. ఎందుకంటే మళ్ళీ ప్రైస్ అనేది అన్ని పిక్స్లో అన్ని జ్యువెలరీస్లో ఏది ఎంత పెట్టామనేది ఐడియా ఉండదు అనమాట. సో మీరు విత్ ప్రైస్ అండ్ సైజు కనుక వెంటనే మెన్షన్ చేసి మీ ఆర్డర్ అనేది స్పీడ్గా బుక్ అవుతుంది అనమాట. సో ఇందులో ఏదైనా నచ్చితే విత్ ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అండ్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే nine three four seven five six double two six వన్కి స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. అండ్ మన దగ్గర ఆర్డర్ కొత్త వాళ్ళకి చెప్తున్నానండి. సో ఆర్డర్ ప్లేస్ ఎలా చేసుకోవాలి అనుకుంటే చేసుకోవాలి అని మీకు డౌట్ రావచ్చు. సో సిఓడి ఆప్షన్ అయితే అవైలబుల్గా లేదు, క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదు, కార్డ్ అయితే అవైలబుల్గా లేదండి. సో ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. సో మళ్ళీ కొంతమంది అడుగుతున్నారనమాట క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని. సో క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్గా లేదు, కార్డు కూడా అవైలబుల్ లేదు. సో మరి పేమెంట్ మెథడ్ వచ్చేసి మీకు జీపే, ఫోన్పే, బ్యాంక్ ట్రాన్స్ఫర్ ఈ త్రీనే మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇవి ఓకే అయితేనే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, ఇది మొన్నట వీడియోలో పెట్టాను. అండ్ సిమిలర్లో కాకపోతే ఇప్పుడు మనకి న్యూగా వచ్చేసాయి అనమాట. ఈ సెట్ కూడా ఎంత బాగుంటుందంటే నెక్ పెట్టుకుంటే మనం ఆ స్టార్స్ని మెళ్ళ వేసుకున్నామేమో అన్నట్టు ఉంటుంది అనమాట నైట్ ఫంక్షన్స్కి, అంత బాగుంటుంది. సో ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. I hope మీకు కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. రేపటి వీడియోలో కలుద్దాం ఇంకో కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్తో రేపటి వీడియోలో అయితే వస్తాను. అంతవరకు బాయ్.